ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాల చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో సో రీసెంట్గా ఏంటంటే కొన్ని వీడియోస్ కింద security jobs కూడా చెప్పండి అన్న అనేసి కొంతమంది అడిగారు. సో వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో నేను ఎస్డిబి అని, ఎస్ఐఎస్ అని, ఇంకా కొన్ని మ్యాక్స్ అని అట్లా కొన్ని ఎంక్వైరీ చేశాను. క్యాజువల్గా ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. శాలరీ గురించి కావచ్చు, డ్యూటీ గురించి కావచ్చు, ఇంకా ట్రాన్స్ఫర్ గురించి కావచ్చు, ఫుడ్ గురించి కావచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారనమాట. అంటే ఎలా అంటే సో కొన్ని కాంట్రాక్ట్లు ఏంటంటే 8 అవర్స్ చెప్తున్నారు, కొన్ని కాంట్రాక్ట్లో 10 అవర్స్, ఇంకో కాంట్రాక్ట్లో 12 అవర్స్. సో వీటిలో కొంతమంది ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఇంకొంతమంది ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కొన్ని అయితే అసలు ఏమీ ప్రొవైడ్ చేయట్లేదు, ఫుడ్ కానీ ఫుడ్ కూడా మంది అంటున్నారు. కొన్నిట్లో కొంతమంది కంపెనీలో తినొచ్చు అని అంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే సో ట్రాన్స్పోర్ట్ కూడా డైరెక్ట్గా మన ఇంటి నుంచే మనం బైక్లో కావచ్చు, లేకుంటే ఆటోలో కావచ్చు, మన ఇష్టం వెళ్ళాల్సి ఉంటుందన్న. సో security jobs అంటే సో కొంచెం అటు ఇటుగా ఉంటాయి. సో కొంచెం చూసి మీరు చెప్పండి, చేయండి అని అన్నారు. సో నేను మొత్తం గ్యాదర్ చేసి ప్రజెంట్ అయితే ఒక 2 కంపెనీలు అయితే తీసుకుంటున్నారు. సరే, ప్రజెంట్ అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు, అటెండ్ అయ్యి జాయిన్ అవ్వచ్చు. సో వాటికి సంబంధించిన ఫోన్ నెంబర్స్తో పాటు కింద నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. ఇది ఇవాల్టి వీడియో. సో చాలామంది ఏంటంటే ఏజ్ బార్ పర్సన్స్ కామెంట్ చేస్తున్నారు, ఏమని అన్న నాకు 35 ఏజ్, అన్న నాకు 40 ఏజ్, నాకు కొంచెం సెక్యూరిటీ జాబ్ అయినా పర్లేదు, ఏ జాబ్ అయినా పర్లేదు చేసుకుంటాం, కొంచెం చెప్పండి అని అంటున్నారు. సో మామూలుగా నేనేంటంటే 10th, inter, degree, diploma, ITI, ఇంకేదన్నా బీటెక్ వాళ్ళకి ఏదన్నా దొరికితే నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువ మంది ఈ ఏజ్ వాళ్ళే ఉంటారనమాట. అంటే 18 to 25, 27, maximum అంటే 30 బిలోనే ఈ జాబ్స్ కోసం చూస్తూ ఉంటారు, ఓకేనా. సో వాళ్ళ కోసం నేను జాబ్ అనేది చేస్తూ ఉంటాను, జాబ్ వీడియోస్. సో అందరూ 10th, inter, degree pass అయ్యారు కదా, సో కొంతమంది 10th లోపలే ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఈ security jobs కావచ్చు, కొన్ని కంపెనీలు మ్యాన్ పవర్ మాత్రం కావాలి, క్వాలిఫికేషన్ లేకుండా పర్లేదు అని అంటూ ఉంటారు. సో వాళ్ళకందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. సో ఎవరైతే security గార్డ్స్ జాబ్ చేసేవాళ్ళు అంటే చేయాలనుకునే వాళ్ళు చూస్తుంటారు, సో వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. సో మిగతా వాళ్ళు కూడా ఈ వీడియోని చూడొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మీరు అనుకోవచ్చు security జాబ్ కదా మనకు అక్కర్లేదు తక్కువ అని కొంతమంది చూస్తుంటారు, అందుగురించి చెప్పట్లేదు. కానీ security జాబ్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీ జాబ్ అనమాట. మనం అనుకుంటాం security కదా అనుకోవచ్చు, కానీ ఒక గేట్లో ఒక security కానీ పని చేస్తామంటే అతను దాటి గేట్ లోపలికి వెళ్ళాం, గేట్లో వచ్చి బయట వెళ్ళాం.
అంత పవర్ఫుల్ అనమాట security guard జాబ్ అంటే. సో నేను చాలా కంపెనీలో నేను పనిచేస్తాను కదా, సో అక్కడ వాళ్ళు గేట్ తీస్తే నేను వెహికల్ తీసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు గేట్ తీస్తేనే నేను బయటికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఏ జాబ్ని మనం తక్కువ చేసి మాట్లాడకూడదు, ఏ జాబ్ పవర్ దానికి ఉంటుంది అనమాట. ఓకేనా? సరే, ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనం వీటిలోకి వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే హీరోలో తీసుకున్నారు, అలాగే బ్లూ స్టార్ సంబంధించి మ్యాక్స్లో తీసుకుంటున్నారు. సో ఈ రెండు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంట్లో ఈ మ్యాక్స్ వాళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారు, అలాగే హీరోలు తీసుకుంటే ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అనేది మీకు నేను చెప్తాను. సరేనా? రెండిట్లో మీకు ఆఫ్లైనే కానీ ఆన్లైన్ అయితే కాదనమాట. I mean company role అయితే కాదనమాట, కాంట్రాక్టే. బోత్ ఫీమేల్స్కి మేల్స్కి ఇద్దరికైతే ఇది ఉపయోగపడుతుంది. ఇంకా నేను ఫోన్ నెంబర్స్తో పాటు మీకు ప్రొవైడ్ చేసి చెప్తాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే నేను చేసిన లాస్ట్ 3-4 వీడియోస్ బాగానే వ్యూస్ అయితే వచ్చినాయి, నాకు కొంచెం హ్యాపీగా ఉంది. సో ఈ మధ్య నేను కంటిన్యూగా వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను, దానికి డౌట్ లేదు. ఎవ్రీడే మీకు ఒక వీడియో రావడానికి అయితే నేను ట్రై చేస్తాను. సో ప్రాబ్లం ఏంటంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. ఓకేనా? నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. సో మీరు నాకు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్ అనేది వస్తుందన్నమాట. సో నేను ఫర్దర్గా వీడియో చేయడానికి అయితే ఇంట్రెస్ట్ అనేది నేను చూపిస్తాను. సో ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటైతే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. లాంగ్ లెంత్ వీడియోస్ కావచ్చు, అలాగే షార్ట్స్ వీడియోస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ మ్యాక్స్ గురించి అయితే చూద్దాం. Job opportunity Max security jobs, Tada Sri City. Company Blue Star AC company, Tada Sri City. Gender females only, only ఆడవారికి మాత్రమే దీనిలో ప్రజెంట్ అయితే ఇస్తున్నారు జాబ్స్. ఇంకా ఏజ్ చూద్దాం. ఏజ్ వచ్చి 20 to 30 years. Salary best in industry, security ఇండస్ట్రీలోనే వీళ్ళు బెస్ట్గా ఇస్తామని చెప్తున్నారు శాలరీ. క్వాలిఫికేషన్ 10th మరియు ఇంటర్, ఈ రెండు క్వాలిఫికేషన్లో ఏదైనా పర్వాలేదు. Next experience and freshers, already మీరు చేసున్నా పర్వాలేదు, లేదు ఫ్రెష్గా వచ్చినా పర్వాలేదు, మిమ్మల్ని తీసుకోబడుతుంది. 12 hours duty, free food and transportation. ఓకేనా? వీళ్ళు డ్యూటీ ఇచ్చి 12 అవర్స్ చేయమంటున్నారు.
ఆ తర్వాత డ్యూటీ టైంలో మీకు ఫ్రీ ఫుడ్ని అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ని ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అది కూడా ఓన్లీ సూళ్లూరుపేట వరకు మాత్రమే. మిగతా వేరే ఊర్ల నుంచి అయితే డ్యూటీకి వచ్చే పని అయితే మీ ఓన్ ట్రాన్స్పోర్ట్లో రావాల్సి ఉంటుంది. కానీ కంపెనీ నుంచి సూళ్లూరుపేటకి ఈ మధ్యలో తడ కావచ్చు, కొండూరు కావచ్చు, చేనుగుడ్డ కావచ్చు, బొలింగల్పేట, ఇలా కొన్ని ఊర్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి వచ్చే పని అయితే మీరు అదే బస్సులో దిగి వెళ్ళిపోవచ్చు. అదే బస్సులో అయితే కంపెనీకి రావచ్చు. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయవచ్చు. సెల్ నెంబర్ 7893102082. ఈ నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కోగలరు. నెక్స్ట్ ఫ్రెండ్స్, మనం హీరో గురించి చూద్దాం. Hero MotoCorp is hiring now. Security guards, male and female, off roll positions. ఇక్కడ గమనించగలరు, ఓన్లీ ఆఫ్ రోల్ మాత్రమే, కంపెనీ వాళ్ళైతే కాదనమాట. ఇంకా ఇందులో చేరాలంటే బేసిక్ రిక్వైర్మెంట్స్ కొన్ని ఉంటాయి, అవేంటో చూద్దాం. ఏజ్ వచ్చి ఫస్ట్ 20 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ వరకు అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. హైట్ వచ్చి 150 సెంటీమీటర్స్ అండ్ అబవ్ ఉండాలి, అంటే 5.5 ఫీట్స్ కన్నా అబవ్ ఉండాలి. వెయిట్ వచ్చి 50 kgs and above ఉండాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే 10th pass ఉండాలి మినిమం తప్పనిసరిగా. అలాగే ఎక్స్పీరియన్స్ చూద్దాం. 2 years of experience as security guard. మీరు ఒక security గార్డ్గా ఇంతకుముందు ఏదైనా కాంట్రాక్ట్లో పనిచేసి ఉండాల్సి ఉంటుంది. ఇక చూడొచ్చు నెక్స్ట్ లాంగ్వేజ్. లాంగ్వేజ్ వచ్చి Telugu and Hindi, any one mandatory. అంటే తెలుగులో కానీ హిందీలో కానీ మీరు స్పష్టంగా మాట్లాడాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ శాలరీ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు salary perks. Gross salary ₹16,245 మీకు ఇవ్వబడుతుంది. ఇది గ్రాస్ శాలరీ మాత్రమే. దీంట్లో మీకు పిఎఫ్, ఈఎస్ఐ అలాంటివి కట్ అవుతాయి. మీకు నియర్ బై 1000 రూపీస్ దాకా అయితే మీకు కట్టవలసి ఉంటుందన్నమాట. రిమైనింగ్ మీకు 15,000 వరకు అయితే చేతికైతే వస్తుంది. ఇక చూడొచ్చు, transport facility available at free of cost from Tada, Sullurpeta, Satyavedu, Varadayyapalem. ఓకేనా? సో ఈ 4-5 ఊర్లకైతే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా మీకు ఇవ్వడం జరుగుతుంది ఆ ఏరియా నుంచి ఎవరన్నా వస్తే. లేదు వేరే ఊరు నుంచి ఎవరన్నా వచ్చే పని అయితే మన ఓన్ ట్రాన్స్పోర్ట్ మీదనే మనం ఆధారపడవలసి ఉంటుంది. ఇక చూడొచ్చు, date of interview 3/6/2024 Monday. ఓకేనా?
సో ఈరోజు అది ఇంటర్వ్యూ జరుగుతుంది. సో నాకు రాత్రి రావడం వల్ల నేను వీడియో ఇప్పుడు చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీరేం టెన్షన్ పడక్కర్లేదు. సో కింద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీకు ఫోన్ చేసి ఇలా మీరు రావాలని ఇంటర్వ్యూ చూపిస్తున్నారంటే వాళ్ళు రేపైనా మిమ్మల్ని రమ్మంటారు. మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ చూడొచ్చు address, location Hero MotoCorp Limited, Cherivi check post, Madanapalem, అంటే నియర్ బై పాండూరు కింద వస్తుందన్నమాట ఇది. అలాగే Apollo by near. For any clarification please contact 9502382204. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీకున్న డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే ఇది హీరో వాళ్ళు ఓన్గా తీసుకుంటున్నారు కాబట్టి ఈ ఆపర్చునిటీ ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఇవాల్టి వీడియో. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.